మీరు వెన్నుపోటు పొడవాలని ఎప్పుడు చూసినా దొంగ దాపుల మీద వచ్చి దాడి చేస్తే అసలు ఎంతవరకు న్యాయం ఇది? ఆ కావాలంటే అంతగానం తీట ఉంటే ఆ డైరెక్ట్ యుద్ధం ప్రకటించరా, చూసుకుందాం. మీ దమ్మేందో మా దమ్మేందో చూసుకుందాం. ఏదో మైకులు ఉన్నాయి కదా పట్టుకొని మేము మోదీ సాబ్ రక్తం బారిస్తాం, మోదీ సాబ్ లేపేస్తాం అది ఇది అనడం కాదు. మొగోడు అంటే యుద్ధం ప్రకటించి ముందుకు రావడము మొగోడు అంటే. రాలేదా? ఇద్దరు లేడీస్ వచ్చి వీర తిలకం దిద్దుకున్నారు మా వాళ్ళు. అట్లా రండి చూద్దాం అంటే భయమేమో అప్పుడు ఏందంటే అరే మమ్మల్ని ఏదో చేస్తారు, మా దేశాన్ని కబ్జా చేస్తారు అని అనుకుంటారేమో. అటువంటి ఆలోచన మాకు గాని వచ్చిందంటే మొన్న కేసీఆర్ గారు ఆ సభల ఇది అసెంబ్లీలో చెప్పినట్టు అరగంట పట్టదు, ఒక్క గంట సేపు చాలు కలాస్ అయిపోతది అంతే. మ్యాప్లా కూడా లేకుండా పోతది. అటువంటి ఆలోచనలు మాకు లేవు, శాంతియుతంగా పోతాం. హిందూ ధర్మం ఏం చెప్పిందంటే ఏదైనా సరే సమానంగా ప్రతిదీ అనుకూలంగా మంచిగా మంచి చెడు అనేది తెలుసుకొని వెళ్ళాలని చెప్పింది. ఇదే ఇండియా అంటే అర్థమైందా? మళ్ళొకసారి మా దేశం పైకి రావాలంటే ఆలోచించాలి అనే విధంగా ఆ స్థావరాలను మొత్తం కూల్చేసిర్రు. ఈ రోజు మొత్తం ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు చేసే లుచ్చే పనులు ఇటువంటివి అన్నట్టు. ఏమిటంటే ప్రతి దేశం మీద వాళ్ళ వాళ్ళు ఆర్మీని పెంచరు, తీవ్రవాదులను పెంచుతారు వాళ్ళు గడ్డి పెట్టి. ఇది చాలా తప్పు. అంటే దొంగదాపు దెబ్బలు తీయడం తప్పు అంటున్నారు.
సో ఈ సందర్భంగా ఇద్దరు ఆడవాళ్ళకి ఎలా కృతజ్ఞతలు తెలియజేస్తారు?
శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తారు బరాబర్. ఎందుకంటే వాళ్ళు చేసిన సాహసం అంతా ఇంత కాదు. ఒకవేళ ఆడ దొరికింటే పానాలు పోయి అంటే మా పానాలు పోయినా పర్వాలేదు, మా దేశంకి మంచి పేరు ముఖ్యం, మేము చేసిన పనిల న్యాయం నీతి ఉండాలి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిండ్రు చూడు, ఆ నీతి నాకు నచ్చింది.